ప్రస్తుతం ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా పడుతున్నట్టు ఇబ్బందుల్లో మొదటిది ఎక్కువ సీరియస్గా తీసుకోవాల్సింది పొట్ట లావుగా ఉండటం, ఊబకాయం మరియు అనవసరమైనటువంటి వ్యర్థ పదార్థాలతో కొవ్వుతో నిండిన బెల్లి. ఈ బెల్లీని తగ్గించుకోవటానికి ఎన్నో రకాలటువంటి హెల్త్ రెమెడీస్, హెల్త్ టిప్స్ ఉన్నాయి. అలాంటి వాటిలో మరి ఈరోజు ఒక 7 రోజుల్లోనే మీ పొట్ట లావు తగ్గించుకోవటానికి ఉదయాన్నే తాగవలసినటువంటి ఈ weight loss drink గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో ఈ డ్రింక్ గురించి తెలుసుకోబోయేందు మాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మాకు మంచి మోటివేషన్ని ఇస్తుంది. ఇంకా మరెన్నో మంచి వీడియోస్ మీకు అందించగలుగుతాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో డైలీ ఒక హెల్త్ వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రపంచం ఇమ్యూనిటీ దిశగా అడుగులు వేస్తున్న టైంలో మన ఇమ్యూనిటీకి సంబంధించిన హెల్త్ డ్రింక్స్, ఫుడ్స్, అదేవిధంగా ఎన్నో రకాలటువంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ని ఈ హెల్త్ వీడియోస్ ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. మరి మీరు కూడా ఫాలో అవ్వండి. వాటన్నిటిని ఫాలో అయ్యి మీ హెల్త్ని బాగు చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇక వీడియోలోకి వెళ్తే గనక 7 రోజుల్లో మీ యొక్క పొట్ట లావు బరువు తగ్గించుకోవాలంటే, మీరు చక్కగా నాజూగ్గా తయారవ్వాలి అంటే ఈ చిన్న రెమెడీని యూజ్ చేయటం ద్వారా మీరు తప్పకుండా ఫలితం పొందగలుగుతారు. ప్రస్తుత ప్రపంచంలో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్న సమస్య ఏదైనా ఉంది అంటే అది బెల్లీ ఫ్యాట్ అండ్ అనవసరమైనటువంటి కొవ్వుతోటి మన శరీరం నిండిపోతుంది. మరి దాని నుంచి మనం ఉపశమనం పొందాలి అంటే, అదంతా తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలి అంటే మనం సరైనటువంటి డైట్ తీసుకోవటం చాలా అవసరం. చాలామంది అనుకునేది ఏంటంటే బరువు తగ్గటం సులువుగా అవుతుంది అంటే అది అంత ఈజీ కాదు అని. అలా అనుకోవటం పొరపాటే. ఎందుకంటే మనం ఈరోజు తెలుసుకోబోయే ఈ డ్రింక్ను గనుక మనం ప్రతిరోజు 2 సార్లు తాగితే చాలు, మీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు మొత్తం ఇట్టే కరిగిపోతుంది. మరి ఆ మ్యాజికల్ ఫ్యాట్ కట్టర్ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ డ్రింక్ తయారు చేసుకోవటానికి మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయ, అలాగే అల్లం. ఫ్రెండ్స్, ఒక ఉల్లిపాయను ఒక అల్లం ముక్కను తీసుకుని శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ప్రతిరోజు మన యొక్క ఆహారంలో యాడ్ చేసుకునే ఐటమ్స్లో అల్లం ఒకటి. అలాంటి అల్లం మన బరువుని ఎలా తగ్గిస్తుంది అనుకుంటున్నారా? అల్లంలో జింజరోల్ అనే రసాయనం ఉంటుంది. ఇది అల్లం తిన్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి ప్రక్రియలను నియంత్రిస్తుంది. ఎలా అంటే అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్తో పోరాడి మన ఒంట్లోని వేడిని తగ్గిస్తాయి. అలాగే ఎవరైతే అల్లం తింటున్నారో వారు ఎక్కువ కాలం ఆకలి లేకుండా ఉంటున్నట్టు పరిశోధనలో కూడా తేలింది. అంటే అల్లం అనేది తీసుకోవటం వల్ల మనకు ఎక్కువ శాతం బెల్లి నిండినట్టుగా ఉండి త్వరగా ఆకలి వేయదనమాట. నడుం సన్నబడాలి, నడుం చుట్టూ ఉన్న కొవ్వు తగ్గిపోవాలి అంటే అల్లం తినాల్సిందే. ఎందుకంటే అల్లంలోని జింజరాల్ మన శరీరంలోని బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న అల్లాన్ని, ఉల్లిపాయలను కూడా ఇలానే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అంటారు. ఉల్లిపాయలతో కూడా వెయిట్ లాస్ అవ్వచ్చని మనకి చాలామందికి తెలియదు. ఎందుకంటే ఉల్లిపాయల్లో క్లెన్సేజన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది మెటబాలిజంని తగ్గిస్తుంది, శరీరంలో కొవ్వు పేరుకుపోవటానికి తగ్గిస్తుంది. ముఖ్యంగా ఉల్లిపాయలో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, సోడియం కూడా చాలా తక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ సైతం తక్కువ ఉంటుందండి. అందుకే మనం ఉల్లిపాయను ఉపయోగించి వెయిట్ లాస్ అనేది చాలా త్వరగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు మిక్సీలో జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు సాధ్యమైన నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం నీరు ఉపయోగించాల్సిన అవసరం లేకుండా మ్యాక్సిమం ఇది పేస్ట్లా అయిపోతుంది. మరి పేస్ట్ గట్టిగా అవ్వకుండా మాత్రం మనం కొద్దిగా ఒక 3.5 స్పూన్స్ నీటిని కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక మెత్తని పేస్ట్లో తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ అల్లం పేస్ట్ ఉంది కదా, ఇది మనం తీసుకున్న ఉల్లిపాయ అల్లం పేస్ట్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకుని ఈ జ్యూస్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈ మ్యాజికల్ జ్యూస్ అనేది మనం చక్కగా ప్రతిరోజు ఉపయోగించి మంచి ఫ్యాట్ కట్టర్గా చేసుకోవచ్చు. దీన్ని చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిని తీసుకోవాలి. ఇవి కాచి గోరువెచ్చగా ఉన్న వాటర్. ఇవి కాచి గోరువెచ్చగా ఉంచే నీటిలో ఈ మిశ్రమాన్ని మనం కలుపుకోవాలి. అంటే 4-5 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. క్యాన్సర్ను మన దరిదాపుల్లోకి రాకుండా చేస్తుంది. ఈ డ్రింక్ అనేది క్యాన్సర్ రాకుండా చాలా ఉపయోగపడుతుంది. మనం ఈ డ్రింక్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈ డ్రింక్ కనుక మీకు టేస్టీగా కావాలి అంటే ఒక 1 స్పూన్ తేనె కలుపుకోవచ్చు. లేదంటే మాత్రం ఒక అరచెక్క నిమ్మరసాన్ని తీసుకుని మిక్స్ చేసుకోండి. డయాబెటీస్ ఉన్నవారు మాత్రం నిమ్మరసాన్ని కలుపుకొని మాత్రమే తాగండి. హనీ are sugar అస్సలు వాడుకోవద్దు. ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఇందులో పూర్తిగా కలుపుకొని తాగండి. ఇప్పుడు మన ఫ్యాట్ బర్నర్ డ్రింక్ రెడీ అయిపోయింది. ఈ డ్రింక్ ఎప్పుడు తీసుకోవాలి అంటే ప్రతిరోజు ఈ డ్రింక్ని వీలైతే 2 సార్లు తాగవచ్చు. లేదంటే ఉదయాన్నే ఒక్కసారి తీసుకోండి. ఉదయాన్నే పరగడుపున తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఈవినింగ్ టీ టైంలో తీసుకుంటే ఇంకా మంచిది. మీరు కాఫీ తీసుకునే టైంలో ఈ డ్రింక్ని కనుక తాగితే మీ ఒంట్లో ఉండే అనవసరమైన కొవ్వు ఇట్టే కరిగిపోతుంది. ముఖ్యంగా తేనె కలిపి తీసుకుంటే జ్వరం, దగ్గు, జలుబు వంటివి కూడా తగ్గిపోతాయి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇలా ఉల్లిపాయ అల్లం రసాన్ని కనుక తరచుగా తీసుకోవటం వల్ల మీరు వెయిట్ లాస్ అవ్వటం ఎలాగో గ్యారంటీ. అయితే మీరు కనుక మొటిమలు ఇంకేమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయండి ఈ డ్రింక్ తోటి. మరి చూశారు కదా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ డ్రింక్లో. అయితే ఉల్లిపాయ రసాన్ని మీరు కూడా తప్పగా ట్రై చేయండి. ఈ డ్రింక్ని అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా వాడచ్చండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ మరి చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, అంటే రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో, ఎప్పుడు మన చేతిలో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ జ్యూస్. ఈ జ్యూస్ ఎంత బాగా పనిచేస్తుందో మీరు కూడా ట్రై చేయండి, మంచి బెనిఫిట్స్ని పొందండి. ప్రతిరోజు సాయంత్రం ఇలాంటి మంచి మంచి చిట్కాలను మీరు తెలుసుకోండి, మంచి మంచి రెమెడీస్ మీరు తెలుసుకోండి, ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.